నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు political analyst and social activist Krishna Kumari గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, వివేక కేసు డెఫినెట్గా రోజుకొక మలుపు తిరుగుతోంది.
నమస్తే.
లేకపోతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి తీరును చూస్తే రకరకాల అంటే ఛార్జ్ షీట్ ఫైల్ అవ్వటం, ఇంకా ఆగిపోయింది, ఇంకా కంప్లీట్ అయిపోయింది విచారణ అనేది, కానీ ఇట్లాంటి రకరకాల వార్తలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి మేడం?
ఇప్పుడు సునీతారెడ్డిని కట్టడి చేయటం కోసం సునీతారెడ్డి హస్బెండే ఈ హత్య చేశారు అని చెప్పి అవినాష్ రెడ్డి వాళ్ళు తప్పించుకోవటం కోసం ఈవిడి మీద కేసు వేశారు. కేసు వేసేస్తే ఆవిడ ఏం చేసింది, సుప్రీంకోర్టులో దాన్ని క్వాష్ చేసుకుంది. అయితే ఆవిడికి అనుకూలంగా తీర్పు వచ్చినట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా బోగట్ట అనమాట. అయితే ఇక్కడ మనం ఎందుకు క్వాష్ చేసి ఉంటుంది సుప్రీంకోర్టు అని గనక ఆలోచిస్తే, నిజంగా సునీతారెడ్డి హస్బెండే గనక ఈ హత్య చేసి ఉండి ఉన్నట్లయితే ఎవ్వరూ ఈ హత్య గురించి మాట్లాడట్లా, ఏది వివేకానంద రెడ్డి హత్య గురించి. మరి అలాంటప్పుడు ఈమె కూడా గప్చిప్ సాంబార్ బుడ్డి అన్నట్టు కూర్చుంటుంది కదా, ఈమెందుకు కేసుని తిరగదోడి మళ్ళీ లైవ్లోకి ఎందుకు తీసుకొస్తుంది?
అవును, యా,
ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేదా అవినాష్ రెడ్డికి అని అనిపిస్తుంది. ఇప్పుడు లాజిక్ కదా.
లాజికల్.
ఇప్పుడు ఎవరైనా సరే మీరే దొంగతనం చేశారు, దొంగతనం ఎవరు చేశారో కనుక్కోండి, దొంగతనం ఎవరు చేశారో కనుక్కోండి అని అంటారా మీరు?
అవును,
నేనైనా అంటానా? అమ్మయ్య ఎవరు దీని గురించి మాట్లాడకపోతే బాగుండు, 4 రోజులు పోతే అందరూ మర్చిపోతారు, అమ్మయ్య అమ్మయ్య అని గుండెలు పీచు పీచుమంట ఆ శుభగడి కోసం ఎదురు చూస్తుంటారు.
మర్చిపోతారు
అంతేగాని రండి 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 ఎవరు దొంగతనం చేశారో కనుక్కోండి అంటే అసలు అలా సాధ్యమవుతుందా?
అట్లా. నిజం ఎప్పటికైనా నీకు తెలుసు,
తేలుస్తుంది కదా. పైగా అసలు ఎవరూ మాట్లాడుకోకుండా ఊరుకున్న టైంలో ఆవిడెందుకు మొదలెడుతుంది? మరి వీళ్ళకి ఎట్లయినా ఆవిడ మీద బట్టగాల్చి మీదేస్తే బురదేస్తే ఆ కడుక్కుంటా తుడుచుకుంటా కూర్చుంటుంది. మన గురించి కొంచెం మనం సైడ్ ట్రాక్ అయిపోవచ్చు, మనం కొంచెం రక్షించబడతాము అనే అతి తెలివితోటి కేసేశారు.
మర్చిపోతారు.
అది కాస్త క్వాష్ అవుతుంది. పైగా ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టులో వాదన చేసేటప్పుడు ఈ మొత్తం వ్యవహారానికి సూత్రధారి, పాత్రధారి అన్నీ అవినాష్ రెడ్డి అని చెప్పి ఆయన సుప్రీంకోర్టుకి నివేదించడం కూడా జరిగింది.
జరిగింది.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు అవినాష్ రెడ్డికి గుండెలు పీచు పీచు అంటున్నాయి అనమాట. ఏంటి నా పరిస్థితి? ఇప్పుడు ఇతనికి ఇద్దరున్నారు బాసులు. ఆ ఇద్దరు అనేది ఎవరు అనేది ప్రేక్షకులు బాగా తెలుసు. ఆ ఇద్దరు పేర్లు ఇతను చెప్తాడా చెప్పడా? ఎవరైనా పందాలు కాసుకోండి,
చెప్తారా చెప్పరా?
చెప్తారా చెప్పరా అని. ఏముంది, చెప్తాడు అని తెలిస్తే ఇతని ప్రాణాలు పోతాయి, చెప్తాడు అని తెలిస్తే. అందుకని వాళ్ళు కూడా ఈయన్ని చెప్దానికి డిసైడ్ అయ్యావా చస్తావు జాగ్రత్త, నీ తల వెయ్యి వక్కలు అవుతుంది జాగ్రత్త అన్నట్లు బెదిరిస్తారు. అందుకని అంతా అక్కడ ఒక అంతర్నాటకం నడుస్తూ ఉంది ఈ వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో.
రైట్.
హత్య చేసింది ఎవరో రాష్ట్రం మొత్తానికి తెలుసు, అందరికీ తెలుసు, పోలీసుల దగ్గర నుంచి అందరికి, చిన్న పిల్లలు ఎవరికి పుట్టనోళ్ళు ఎవరికైనా తెలియదేమో కానీ పాలు తాగే వాళ్ళకి కూడా తెలుసు అన్నంత వాస్తవం ఎవరు చేశారు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏంటి అంటే వీళ్ళు ఏదో ఒక అదృశ్య హస్తం మనం రక్షించకపోతుందా, మనం బయటపడకపోతామా? అసలు నిజానికి మొన్న అవినాష్ రెడ్డి ఓడిపోయి ఉన్నట్లయితే ఎంపీగా అసలు ప్రజలు కరెక్ట్ తీర్పు ఇచ్చినట్టు అయ్యేది. కోర్టులు ఇచ్చే తీర్పు కన్నా ప్రజలు ఇచ్చే తీర్పు చాలా బాగుండి ఉండేది. మరి ప్రజలు ఎందుకో అక్కడ ఇవ్వలేదు. అంటే ఇవ్వలేదు అంటే ఇన్ the means ఇవ్వనివ్వలేదు. వాళ్ళు రిగ్గింగులు చేశారా, ఇంకేం చేశారా, ఇంకేం చేశారా, ఏం చేశారో కానీ మొత్తానికి వాళ్ళు గెలిచారు. అయితే ఒకవేళ అక్కడ పోటీ చేస్తుంది అంటే ఇప్పుడు అతను ఓడిపోతే కాంగ్రెస్ గెలుస్తుందేమో అనే ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వమే అవినాష్ రెడ్డిని గెలిపించిందా అనేది కూడా అది కూడా ఏం పెద్ద ఆశ్చర్యం కాదు. షర్మిల పోటీ చేసింది కదా కాంగ్రెస్ తరఫున, ఒకవేళ షర్మిల గెలిస్తే కాంగ్రెస్ గెలవకూడదు, ఎవరు గెలిచినా పర్లేదు బీజేపీకి.
ఓకే.
అంటే ఇన్ని ఈక్వేషన్స్ ఉంటాయి పాలిటిక్స్లో. మామూలు పై పైకి చూస్తే ఏమనిపిస్తుంది మనకి, ఇంత ఇంత గూఢార్థాలు, నిగూఢంగా ఉన్న అర్థాలు మనకు కనిపించవు, అర్థం కావు. కానీ చూడగా చూడగా అర్థమవుతాయి అన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలైనా ఆ తీర్పు ఇస్తే బాగుండేది అని అనిపించింది, ప్రజలు ఆ తీర్పు ఇవ్వలేదు. రేపు కోర్టు అయినా సరే దీనిపైన సరి అయిన తీర్పునిచ్చి చట్టం చెయ్యి చాలా పొడుగు, నేరస్తులు కొంతకాలం మభ్యపెట్టగలరు, కొంతకాలం దాక్కోగలరు, ఎక్కువ కాలం మభ్యపెట్టలేరు అనే సంగతి ఎవరికైనా అర్థం కావాల్సిన విషయం ఇది.
చట్ట వ్యతిరేకమైన పనులు చెయ్యకుండా ఉండేటట్లుగా కోర్టులు కూడా వాళ్ళు ఇచ్చే తీర్పులను బట్టి జనాలకు ఆ మాత్రం అవగాహన వచ్చేలాగా తీర్పులు ఉండాలి అని నేను కోరుకుంటాను.
రైట్. మరి ఎంటైర్ ఇష్యూలో జగన్ పరిస్థితి ఏంటి మేడం?
ఇప్పుడు ఇందాక నేను అన్నాను చూడండి, ఏ పేర్లు ఎవరో తెలుసు, ఆయన సతీమణే.
పేర్లు ఎవరికో తెలుసు అన్నారు. ఓకే.
ఆయన పేర్లు చెప్తే దస్తగిరి అప్రూవర్గా మారి వీళ్ళందరి పేర్లు ఎట్లయితే చెప్పాడో అవినాష్ రెడ్డి అప్రూవర్గా మారి వాళ్ళ పేర్లు చెప్పే అవకాశం చాలా తక్కువ.
మరి ప్రాణభయం ఉందని అంటున్నారు కదా.
అదే మరి, అందుకే ఎలాగోలా ఈ డ్రామాని నడిపిద్దాము, నీకెందుకు, మనం నా మీదే 16 కేసులు ఉన్నాయి, 2012-13లో జైలుకి వెళ్ళి వచ్చిన వాడిని నేను, ఏమైంది బెయిల్ పైన ఇన్ని సంవత్సరాలు ఉన్నది ఎవరన్నా ఉన్నారా అసలు, నేను ఉన్నాను నిరూపించాను కదా, అందుకని నువ్వేం భయపడక్కర్లేదు, నువ్వు నా పేరు చెప్పక్కర్లేదు, చెప్పకపోయినా నీకేమీ కాదు అని చెప్పి ఈయన పైనుంచి అభయహస్తం ఇస్తున్నాడు.
16 కేసులు
మరి వాస్తవం కూడా అదే కదా. అతను కోర్టుకి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందాడు. అప్పుడంటే ఏదో సీఎం కాబట్టి.
సీఎం అని
ఇప్పుడు
ఇప్పుడు కూడా గైర్హాజరు అవుతున్నారు.
ఎవరు అడుగుతున్నారు? హాజరైతే ఎప్పుడన్నా ఒక ఫోటో అన్నా బయటకు వస్తుంది కదా. అసలు ఇన్ని సంవత్సరాలు బెయిల్ మీద ఎట్లుంటాడండి ఒక వ్యక్తి, ఎట్లా ఉంటాడు?
రైట్.
ఇది world record, Guinness book record నన్ను అడిగితే. బెయిల్ పైన ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు మీరు సంవత్సరాలను రోజుల్లోకి లెక్కేయండి, ఎన్ని రోజులు అవుతాయో. మరి ఎలా ఇది సాధ్యమైంది అని అంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఎంపీలు కావాల్సి వచ్చారనుకోండి, నిధులు కావాల్సి వచ్చినాయి అనుకోండి, వీళ్ళు ఉపయోగపడతారు.
సాధ్యపడ వీళ్ళు ఉపయోగపడతారా నేనా?
ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశాడు ఉపరాష్ట్రపతి ఎన్నికకి ఓటేయమని జగన్మోహన్ రెడ్డికి. అర్థమైంది కదా మీకు?
యా.
ఇలాంటి వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటూ పరస్పర సహకారంతో వర్ధిల్లుతూ ఉంటారు.
మరి ఇంకా న్యాయం జరిగేది ఎప్పుడు?
నేరస్తులు న్యాయం జరగదు.
ఇంకా
అదే కదా, రాజకీయ వ్యవస్థ ప్రక్షాళన జరిగేంత వరకు ఈ దేశంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థ ప్రక్షాళన జరిగే వరకు ఏది ప్రక్షాళన జరగదు. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఒకవేళ ఉపరాష్ట్రపతి ఓడిపోయారే అనుకుందాం, ఏమవుతుంది? ఏం కొంపలు అంటుకుపోతాయి? ఒక నేరస్తుడిని మీరు అడగాల్సినంత అవసరం కర్మ ఏం పట్టింది మీకు?
రైట్.
అంటే వాళ్ళకి ఒక్క సీటు కూడా ఎంత ఇంపార్టెంటో చూడండి.
రైట్.
మరి రాహుల్ గాంధీ మాట్లాడే దాంట్లో వాస్తవం లేదని ఎందుకు అనుకోవాలి? చాలామంది కాదు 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 అంటున్నారు, కానీ రాహుల్ గాంధీ మాట్లాడింది కరెక్ట్. వీళ్ళు ఓట్ల విషయంలో ఓట్లు చేర్చే దగ్గర, ఓట్లు తీసేసే దగ్గర, ఈవీఎంల దగ్గర, వివి ప్యాడ్స్ దగ్గర, అన్నిటి దగ్గర వీళ్ళు ఏం చేయాలో అది చేసేసారు. చేసే వీళ్ళు అధికారంలోకి వస్తున్నారు. 2014లో అధికారంలోకి రావడం పెద్ద గొప్ప కాదు. 10 సంవత్సరాలు ఎవరు పరిపాలన చేసినా యాంటీ ఇన్కంబరెన్స్ వస్తుంది. దాని ప్రకారం ఆ రోజు కేజ్రీవాలు అలాంటి మహానుభావులు అందరూ కలిసి బీజేపీ అధికారంలోకి వచ్చేటట్లు చేశారు. కానీ 2019లో ఎలా వచ్చారు, 24లో ఎలా వచ్చారు? ఎన్ని పనులు, ఎన్ని చేతగాని పనులు చేశారు ఈ మధ్యకాలంలో వాళ్ళు. నోటుబందీ మంచి కార్యక్రమమేనా? దానిపైన ఒక చట్టం తీసుకొని వచ్చి ఆ చట్టానికి ఎన్నిసార్లు సవరణలు చేశారు అంటే, ఒక చట్టం చేసేటప్పుడే దీనికి పరిణామాలు ఎలా ఉండబోతాయి, అలాగే దీనివల్ల ఎఫెక్ట్ దేని మీద ఎఫెక్ట్ పడుతుంది.